Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ ఫాలోయ‌ర్స్ కు జూనియర్ క్లారిటీ ఇచ్చారా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే లోకేష్కి బర్త్డేకి సంబంధించి మొత్తం ఆయనకి అభిమానులు కావచ్చు, టీడీపీ క్యాడర్ కావచ్చు, అదేవిధంగా ఇండివిజువల్గా చాలామంది రెండు తెలుగు రాష్ట్రాల్లోని పొలిటీషియన్స్ కావచ్చు లోకేష్కి విషెస్ చెప్తా ఉన్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కూడా చాలా అటు బ్రాహ్మణి లాంటి వాళ్ళు, అదేవిధంగా భువనేశ్వర్ లాంటి వాళ్ళు చాలా ఎమోషనల్గా కూడా పోస్టులు పెడతాం జరిగింది లోకేష్ బర్త్డేని ఉద్దేశించి. సో మనం R24 వైపు నుంచి కూడా లోకేష్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ కూడా లోకేష్కి విషెస్ చెప్పారు. మరి ఇంతమంది విషెస్ చెప్పినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చెప్తే విషెస్, ఆయన ఒక్కరి విషెస్లోని ప్రత్యేకత ఏంటి అని చాలామందికి అనుమానం రావచ్చు. ఎస్, ప్రత్యేకత ఉంది. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఇనిషియేట్ తీసుకొని మరీ లోకేష్కి విషెస్ చెప్పడం వెనుక ఒక చాలా సీరియస్ చర్చ అయితే జరుగుతోంది. ఇన్ని రోజులుగా తమ మధ్య ఉన్న గ్యాప్కి కానీ, గ్యాప్ ఉంది, అది వాస్తవం, ఎందుకు వచ్చింది అనేది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఆ గ్యాప్కి కానీ, తమ మధ్య నిజంగానే భేదాభిప్రాయాలు ఉన్నాయన్న ఒక ప్రచారానికి కానీ జూనియర్ ఎన్టీఆర్ ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారా అంటే అవుననే అనుకోవాలి మనం కూడా. ఎందుకంటే ఈ లేటెస్ట్గా జరుగుతున్న కొన్ని పరిణామాలు చూసిన తర్వాత అయితే వాటిని ఎండార్స్ చేసే విధంగా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా ఇనిషియేట్ తీసుకొని మరి తన సోషల్ మీడియా వేదికగా లోకేష్కి శుభాకాంక్షలు తెలపడం అంటే అది నిజంగానే ఒక వార్తాంశం. ఎందుకంటే ఇటీవల చంద్రబాబు నాయుడు కూడా బర్త్డే జరుపుకున్నారు. ఆయన బర్త్డేకి జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలపలేదు. కానీ లోకేష్ మాత్రం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆయన మూవీ రిలీజ్ అయినా, అదేవిధంగా ఆయన బర్త్డే అయినా ఎప్పుడైనా సరే లోకేష్ తన సోషల్ మీడియా అకౌంట్ నుంచి ఆయనకి శుభాకాంక్షలు అయితే చెప్తానే వస్తూ ఉన్నారు. అయితే మొత్తానికైతే ఈ ఇంత లోకేష్ బర్త్డే ఇంత చర్చనీయాంశం అయ్యి ఆయన సోషల్ మీడియాలో ఈరోజు ట్రెండింగ్లో ఉన్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా లోకేష్కి విషెస్ చెప్పే ప్రయత్నం చేయడం వెనుక నిజంగానే సీరియస్ చర్చ ఉంది సోషల్ మీడియాలో. ఎందుకు ఉంది అంటే గతంలో జరిగిన కొన్ని పరిణామాలే ఈ స్థాయిలో చర్చకు కారణమయ్యాయి. గతంలో మనం చూసినట్లయితే పర్టికులర్గా ఎన్టీఆర్ పదవీచ్యుతుడైన ఎపిసోడ్ తర్వాత హరికృష్ణ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడుతోనే ఉంటూ వచ్చారు. అటు బాలకృష్ణ కానీ మధ్యలో హరికృష్ణ లాంటి వాళ్ళు విభేదించి సొంత పార్టీ పెట్టినా తర్వాత మళ్ళీ ఆ పార్టీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడుకి అటాచ్ చేశారు ఆయన. సో అలా హరికృష్ణకి ఎస్పెషల్గా మనం చెప్పుకోవాలి అంటే రాష్ట్ర విభజన సమయంలో కొన్ని ఇష్యూస్ జరిగాయి. అందుకంటే ముందుగా జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు ఓన్ చేసుకున్నారు. హరికృష్ణ వారసుడుగా ఆ స్థాయిలో ఆయన ఎక్స్పోజ్ అయ్యే క్రమంలో చంద్రబాబు నాయుడు ఆ విషయంలో కూడా ఇనిషియేట్ తీసుకున్నారు. సో దానిలో భాగంగానే ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీని కూడా ఓన్ చేసుకున్నారు. టీడీపీ తరపున 2009 ఎన్నికల్లో అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఉండే, అప్పుడు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కోసం ప్రచారం కూడా చేస్తా అనుకున్నారు. ఖమ్మం లాంటి చోట ప్రచారం చేసి తిరిగి వస్తూ యాక్సిడెంట్ కూడా గురయ్యారు ఆయన. హాస్పిటల్లో ఉండి కూడా టీడీపీకి ఓట్లు గుద్దండి అని ఆయన ప్రచారం కూడా చేయడం జరిగింది. సరే, జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం ఆ పార్టీకి ఎంత ఉపయోగపడింది లేదా అనేది ఇక్కడ డిస్కషన్ కాదు కానీ, బట్ ఆ తర్వాత రోజుల్లో కూడా మహానాడు వేదిక మీద కూడా జూనియర్ ఎన్టీఆర్ అపియరెన్స్ సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన సమయంలో అది ఒక క్రూషియల్ పీరియడ్, అటు సమైక్యాంధ్ర ఇటు తెలంగాణ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో అంటే గట్టిగా చంద్రబాబు నాయుడు తుమ్మినా కూడా ఆయన తెలంగాణకు వ్యతిరేకని ముద్రపడుతున్న సందర్భం అది, ఒక సెన్సిటివ్ పీరియడ్ ఉంది. ఆ టైంలో టీడీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న హరికృష్ణ వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. అది కూడా సమైక్యాంధ్ర కోరుతూ తెలుగులో ప్రసంగించి చాలా గర్వంగా తన రాజీనామాని సమర్పించారు. ఆయన అది వ్యక్తిగత విషయం అని ఆయన చెప్పుకున్నప్పటికీ ఆయన పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అది పార్టీకి సంబంధించిన విషయమే, పార్టీ అధినేత రాజ్యసభ ఇస్తేనే సభ్యుడయ్యాడు. సో పార్టీ లాస్ట్ని ఆయన బైలాస్ని ఒబే చేసినట్టు కాదు, అది డినై చేసినట్టే. సో ఎప్పుడైతే ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారో వెంటనే స్పీకర్ దాన్ని ఆమోదించారు. ఇది చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే వాళ్లకు, తెలంగాణ వాదులకు ఆ రోజున ఒక అస్త్రంగా మారింది. చంద్రబాబు నాయుడు తెలంగాణ రావడం ఇష్టం లేదు, అందుకనే హరికృష్ణతో సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేయించారు అని చాలా దారుణాతి దారుణంగా ప్రచారం చేశారు. అసలు ఈ ఇష్యూనే వాళ్ళ మధ్య తిరిగి గ్యాప్ పెరగడానికి కారణమైందని చాలామంది చెప్తా ఉంటారు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార సమయంలో అటు హరికృష్ణకు కానీ, జూనియర్ ఎన్టీఆర్కి కానీ, కళ్యాణ్ రామ్కి కానీ ప్రయారిటీ ఇవ్వలేదని ఒక చర్చ కూడా అప్పట్లో తెర మీదకి వచ్చింది. ఇక ఆ గ్యాప్ అలాగే కొంత కొంత పెరుగుతూ ఉన్న సమయంలో హరికృష్ణ హఠాత్తుగా రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఆయన మరణం సమయంలో అటు చంద్రబాబు నాయుడు కానీ, బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ అటు తారక్కు ఇటు కళ్యాణ్ రామ్కి ఇద్దరికి కూడా అండగా నిలబడ్డారు. తర్వాత వాళ్ళు ఏదైతే వాళ్ళ మూవీస్కి సంబంధించిన ఫంక్షన్స్లో కూడా అటు ఇటు అటెండ్ కూడా అయ్యారు. అయితే ఇక ఆ తర్వాత కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. పర్టికులర్గా అప్పటికే కొడాలి నాని లాంటి వాళ్ళు టీడీపీని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది వైఎస్ఆర్సీపీకి. అటు కొడాలి నాని కానీ ఇటు వంశీ కానీ వీళ్ళిద్దరికీ టికెట్ జూనియర్ ఎన్టీఆర్ కారణంగానే వచ్చింది. వాళ్ళు ఎన్నోసార్లు దాన్ని ఓపెన్గా ప్రకటన చేసిన సందర్భం ఉంది. బీఫామ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు అయినా బట్ చంద్రబాబు నాయుడు ఇన్ఫ్లుయెన్స్ చేసింది జూనియర్ ఎన్టీఆర్ఏ వాళ్ళ విషయంలో, అది అందరికీ తెలిసిన విషయమే టీడీపీలో. అయితే 2019 ఎన్నికల కంటే ముందు జూనియర్ ఎన్టీఆర్ సొంత మామైన నార్నే శ్రీనివాసరావు వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. వెళ్ళటమే కాదు, మంగళగిరి నుంచి టికెట్ ఇవ్వండి నాకు, లోకేష్ని ఓడిస్తానంటూ తొడగొట్టాడు ఆయన. చంద్రబాబును ఉద్దేశించి చాలా దారుణమైన విమర్శలు చేశారు. ఇది టీడీపీ అభిమానుల్లో చాలా ఆగ్రహాన్ని తెప్పించింది. జూనియర్ ఎన్టీఆర్కి పిల్లనిచ్చిన మామ వైసీపీలోకి వెళ్తే అది జూనియర్ ఎన్టీఆర్కి తెలియదు, ఆయన కనీసం ఖండించే ప్రయత్నం కూడా ఎందుకు చేయలేదని చర్చ జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే వంశీ కూడా వెళ్ళిపోయారు తన గురువైన నానితో పాటు వెళ్ళి. ఇక అప్పటి నుంచి కూడా అసలు కథ స్టార్ట్ అయింది. చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని ఆయన క్యారెక్టర్ని, భువనేశ్వర్ని ఆమె క్యారెక్టర్ని, లోకేష్ని ఆయన క్యారెక్టర్ని చాలా దారుణంగా వాళ్ళు అవమానించేవాళ్ళు. బ్రాహ్మణి గురించి ఏదైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పెట్టిన పోస్టులు ఎవరు కూడా పెట్టుండరు. అయినా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా దీన్ని ఖండించే ప్రయత్నం చేయలేం. ఇదంతా ఒక ఎత్తు అయితే లోకేష్ పుట్టుకను భువనేశ్వర్ క్యారెక్టర్ను అసెంబ్లీ వేదికగా అవమానిస్తే చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకున్నారు. దీన్ని ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ బయటకు వచ్చి తన మేనత్త విషయంలో దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. కర్ర విరగకుండా పాము చావకుండా అప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది. అది ఎవరికి కూడా డైజెస్ట్ కాలే. ఆయనతో పాటు నడిచిన కొంతమంది ఎవరైతే నందమూరి అభిమానులు కానీ సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ని తప్పుపట్టారు. ఆ తర్వాత కొద్ది రోజులకే మనం చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి ఏదైతే మెడికల్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేసి. ఈ విషయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇన్వాల్వ్ కాలేదు. ఇక ఎన్టీఆర్కి సంబంధించి శతజయంతి ఉత్సవాలు చేస్తూ ఉంటే శతజయంతి ఉత్సవాలు వాటికి కానీ వాళ్ళ తాత పేరు మీద ఒక కాయిన్ రిలీజ్ చేస్తే సిల్వర్ కాయిన్ ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఇలాంటి ఈవెంట్స్కి కానీ జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానం అందినా ఆయన అటెండ్ కాలేదు. సో ఇవన్నీ కూడా టీడీపీతో పూర్తిగా గ్యాప్ పెంచుతూ వచ్చాయి. ఎందుకు టీడీపీ క్యాడర్కి జూనియర్ ఎన్టీఆర్ అంటే అంత అభిమానం అంటే జూనియర్ ఎన్టీఆర్ ఆయన ఆహార్యం కానీ, అదేవిధంగా చూస్తే ఆయన భాష కానీ, తెలుగు మీద అద్భుతమైన ఉచ్చారణ కానీ సీనియర్ ఎన్టీఆర్నే గుర్తు తెస్తుంది. దట్టు తన తాత పేరు ఆయన పెట్టుకొని ఉండడం, ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఆ స్థాయిలో టీడీపీ క్యాడర్ ఓన్ చేసుకుంది. జూనియర్ ఎన్టీఆర్ నాకు రాజకీయాలతో సంబంధం లేదు, టీడీపీకి అవసరమైనప్పుడు నేను ఉపయోగపడతానని చెప్తున్నప్పటికీ రాజకీయాలతో సంబంధం లేదు అన్నప్పుడు ఆయన పేరును వైఎస్ఆర్సీపీ రాజకీయాల్లోకి లాక్కొస్తా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారనేది చాలామందికి వచ్చిన అనుమానం. ఆ రోజున పదే పదే కొడాలి నాని కానీ అదేవిధంగా వంశీ కానీ ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు, లోకేష్ని అదేవిధంగా చాలా దారుణంగా ట్రోల్ చేసేవాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా దీన్ని ఖండించే ప్రయత్నం చేయాల. ఆయన మీద ఆయన వెంట నడిచిన అభిమానుల్లో కూడా ఆగ్రహం కొంతమందిలో రావడానికి కారణం అదే. యాక్షన్ విషయంలోనా లేకపోతే మిగతా విషయాల్లోనూ జూనియర్ ఎన్టీఆర్ని కొట్టేవాడే లేరు. ఎందుకంటే ఆయన డైలాగ్ డిక్షన్ కానీ, తెలుగును స్పష్టంగా తన తాత తరహాలోనే ఆయన మాట్లాడే విధానం కానీ, డ్యాన్స్లో ఆయన గ్రేస్ కానీ, ఫైట్లో ఆయన ఈజ్ కానీ ఈరోజు ఆయన గొప్ప నటుడుగా నిలబెట్టింది. ఆ గొప్ప నటుడుగా నిలబెట్టిన దానితో గొప్ప వ్యక్తిత్వాన్ని కనుక ఒక 2-3 అంశాల్లో జూనియర్ ఎన్టీఆర్ కనుక కొంత కన్సర్న్తో వ్యవహరించుంటే ఈరోజు నిజంగానే రియల్ హీరో అయ్యాడు ఆయన, రియల్ హీరోనే కాదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఆయన ఏ పరిమితులకు లోబడి ఏ పరిధులు ఆయన అడ్డుకున్నాయో కానీ స్పందించాల్సిన అంశాల్లో కూడా ఆయన స్పందించకపోవడం, మౌనంగా ఉండడం ఆయనకి నిజంగానే అది మైనస్గా మారింది. కానీ అట్ the same time అటు నుంచి లోకేష్ అటు పాదయాత్రలో జూనియర్ ఎన్టీఆర్ గారి నుంచి క్వశ్చన్ ఎదురైనా, అటు చంద్రబాబుకి ఎదురైనా జూనియర్ ఎన్టీఆర్ వచ్చినా మేము పార్టీలోకి ఆహ్వానిస్తామంటే ఎన్నోసార్లు లోకేష్ మాట్లాడడం జరిగింది, ఓపెన్ స్టేట్మెంట్. మొన్న ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించి దేవరా అండ్ వార్ 2 ఈ రెండింటికి సంబంధించి బెనిఫిట్ షోలు కానీ, అదేవిధంగా చూస్తే టికెట్ల పెంపుకు కానీ ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అందుకు జూనియర్ ఎన్టీఆర్ thanks కూడా చెప్పారు. ఇక వరదలు వచ్చినప్పుడు ఆయన ఒక 50 లక్షల విరాళం కూడా ఇవ్వడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు కూడా ఇచ్చారు ఆయన. అయితే ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా అటు లోకేష్ మాత్రం ఆయన ఓన్ చేసుకుంటానే వస్తూ ఉన్నారు. మొన్నే అనంతపురం వెళ్ళారు లోకేష్. అక్కడ మాట్లాడే క్రమంలో అనంతపురంలో ఆయన కనకదాస్ విగ్రహావిష్కరణానికి వెళ్ళారు. అక్కడ మాట్లాడే క్రమంలో తన మామైన హరికృష్ణ గురించి కూడా చాలా గొప్పగా చెప్పారు. ఇక్కడ అనంతపురం మమ్మల్ని ఓన్ చేసుకుంది, మా మామ హరికృష్ణని కూడా ఇక్కడ నుంచి గెలిపించింది అని చెప్పేసి అటు జూనియర్ అభిమానులు కూడా ఒక మెసేజ్ ఇచ్చారు, మేమంతా ఒకేలాగా ఉన్నాము అనేసి. ఇంకేదో పర్యటనకు వెళ్ళారు పల్నాడులో, అక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ ప్లకార్డ్ పట్టుకొని కూడా హడావిడి చేశారు లోకేష్. ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ వైబ్. అయితే ఈ క్రమంలోనే లేటెస్ట్గా jr ntr కూడా కొంత ఇనిషియేషన్ తీసుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇటీవల ఆ ఫ్యామిలీ ప్రైవేట్ ఫంక్షన్స్ జరిగినా బాలకృష్ణకు అవార్డు వచ్చిన క్రమంలో పద్మ అవార్డు కానీ, ఆయన వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసిన 50 ఏళ్ల సుదీర్ఘ నట జీవితానికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ లేరు ఆ ఫంక్షన్స్లో ఎక్కడ. కానీ అదే సమయంలో లోకేష్ మాత్రం అంతే పాజిటివ్ స్పిరిట్తో ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ అంటే. ఇక ఇలాంటి క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇలాంటి విభేదాలకు, ఇలాంటి గ్యాప్కు ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారని మనకు అర్థమవుతోంది. లేటెస్ట్గా ఆయన లోకేష్ బర్త్డే విషెస్ చెప్పడం నిజంగా జూనియర్ వైపు నుంచి అది మనం స్వాగతించాల్సిన అంశమే అనుకోవచ్చు. గతంలో లోకేష్ చూపిస్తున్న ఇనిషియేషనే ఈరోజు అదే స్పిరిట్తోని జూనియర్ ఎన్టీఆర్ ముందుకు రావడం, తన ఈగోస్ కానీ తన ఏమైనా ఉన్న మైనస్లన్నీ పక్కన పెట్టి ఈరోజు ఇనిషియేట్ తీసుకునే ప్రయత్నం చేయటం అయితే మాత్రం ఎవరైనా తన్ని welcome చేయాల్సిందే అని మనం అనుకోవచ్చు. సో ఇక ముందు కూడా అటు వాళ్ళ మధ్య సంబంధాలు అంతే ఉండాలని కూడా వాళ్ళ ఫ్యాన్స్ కూడా కోరుకుంటా ఉన్నారు. Let's see మరి వాళ్ళిద్దరి బాండింగ్ ఇక ముందు ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాలి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.